ఇవాళ రోజున ఎల్లారెడ్డిపేట మండలం ఎల్లారెడ్డిపేట పట్టణంలోని గౌడ సామాజిక వర్గానికి సంబంధించిన రేణుక ఎల్లమ్మ తల్లి ప్రయా గుడి ప్రాంగణంలో గౌరవ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కుమార్ గారి నిధుల నుండి ఇక్కడికి ఒక బోరు శాంక్షన్ చేయడం జరిగింది. గతంలో కూడా ఇక్కడ కమ్యూనిటీ హాల్ కు సంబంధించి గౌడ సోదరులకు గాను వారి నిధుల నుండి ఒక మూడు లక్షల రూపాయలు ఇక్కడ శాంక్షన్ చేయడం జరిగింది. అదే రకంగా ఎల్లారెడ్డిపేట రెడ్డి సంఘానికి కూడా గతంలో ఒక పది లక్షల రూపాయలు ఇక్కడ శాంక్షన్ చేయడం జరిగింది. అదే రకంగా ఎల్లారెడ్డిపేట మండలం మాదిగ సామాజిక వర్గం వారికి కూడా ఈ రోజు శ్మశాన వాటికలో పార్లమెంట్ సభ్యులు గారి నిధుల నుండి ఒక బోరు శాంక్షన్ చేయడం జరిగింది. మరి ఈ రకంగా రాజకీయం అన్నది ఎన్నికల వరకే, అభివృద్ధి మాత్రం అందరితో కలిసి అభివృద్ధి పథంలో ముందుకు నడవాలన్నది ఏకైక లక్ష్యంగా మరి గౌరవ పార్లమెంటు సభ్యులు గాని భారతీయ జనతా పార్టీ కూడా ముందుకు పోతుంది. అదే రకంగా మండలంలో చాలా గ్రామాల్లో సీసీ రోడ్ల నిర్మాణానికి కూడా సంబంధించి చాలా నిధులను కేటాయించారు కనుక ప్రజలందరూ గమనించవలసిన అవసరం ఉన్నది. రాజకీయం అన్నది ఎన్నికల వరకే, అభివృద్ధిలో మాత్రం కేంద్ర ప్రభుత్వం కూడా ప్రజలందరికీ తోడ్పాటుగా ఉందని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి జై.